Hi, hello, welcome to Sweni's Kitchen. ఈరోజు మన కిచెన్లో ఎంత టేస్టీగా ఉండే egg dosa ను ప్రిపేర్ చేయబోతున్నానండి. ఈ టిప్స్ అండ్ ట్రిక్స్తో ఒకసారి egg dosa ప్రిపేర్ చేశారంటే చాలా పర్ఫెక్ట్గా చాలా టేస్టీగా వస్తాయండి, చాలా క్రిస్పీగా వస్తాయి. కొత్తగా ట్రై చేసే వాళ్ళు చాలా ఈజీగా ట్రై చేయొచ్చండి. ఎప్పుడైనా సరే దోశలు చేసినప్పుడు రావట్లేదు అనేవాళ్ళు ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా చాలా టేస్టీగా వస్తాయి. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అప్పుడే మన ఛానల్లో ఏ వీడియో పెట్టినా కానీ మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. ఇప్పుడు ఈ వీడియోలో egg dosa ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో 3 గ్లాసుల బియ్యాన్ని తీసుకోవాలి. మీరు నార్మల్ బియ్యం కానీ తీసుకోవచ్చు, లేదంటే రేషన్ బియ్యం కానీ తీసుకోవచ్చండి. నేనైతే నార్మల్ బియ్యాన్ని తీసుకున్నాను. ఇలా 3 గ్లాసుల బియ్యానికి హాఫ్ గ్లాస్ మినపగుళ్ళను తీసుకోవాలి. ఈ విధంగా మినపగుళ్ళను తీసుకొని ఇందులో వాటర్ పోసుకొని ఒకసారి బాగా వాష్ చేసుకున్న తర్వాత వాటర్ పోసుకొని 3-4 అవర్స్ బాగా నానబెట్టుకోవాలండి. కావాలి అంటే మీరు ఓవర్ నైట్ కూడా నానబెట్టుకోవచ్చు. చూడండి, మనకి పప్పు బియ్యం అనేది చాలా చక్కగా నానిపోయినాయి కదా. ఇప్పుడు ఈ పప్పు బియ్యాన్ని మనం మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఈ బియ్యాన్ని వేసుకొని మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనం గ్రైండ్ చేసుకుంటూ ఉండాలి. చూడండి, మనకి dosa పిండి అనేది చాలా మెత్తగా అయింది కదా. ఈ విధంగా మెత్తగా చేసుకోవాలండి. మీరు ఇందులో కావాలంటే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలాగే మొత్తం పప్పు బియ్యాన్ని కూడా ఇలాగే మెత్తగా గ్రైండ్ చేసుకొని ఈ విధంగా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూడండి, మనకి పిండి అనేది ఇలా ఉంటే సరిపోతుందండి. చూస్తేనే తెలిసిపోతుంది కదా ఎంత మెత్తగా గ్రైండ్ అయిందో. ఈ విధంగా మెత్తగా చేసుకోవాలండి. మనకి దోశలు వేసుకోవడానికి ఎంత పిండి అవసరం అవుతుందో అంత పిండి మరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అందులో టేస్ట్ చేసే సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని పిండిని ఒకసారి బాగా కలుపుకుంటూ ఉండాలండి. చూడండి, ఈ విధంగా పిండిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక dosa పెనం పెట్టుకొని దానిపైన పిండిని వేసుకుంటూ మనం దోశల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా దోశల్లాగా చేసుకుంటూ ఉండాలి. మనం పిండిని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవడం వల్ల మనకు దోశలు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయండి, చాలా పల్చగా కూడా వస్తాయి. ఇప్పుడు ఈ dosa వేసుకున్న తర్వాత దీనిపై నుంచి మనం egg ని వేసేసుకోవాలి. మీరు కావాలి అంటే 2 ఎగ్స్ని కూడా వేసుకోవచ్చు అండి. నేను ఒకటైతే వేస్తున్నాను. ఈ విధంగా egg ని వేసుకున్న తర్వాత మనకు dosa మొత్తం స్ప్రెడ్ చేసుకుంటూ ఉండాలి egg అనేది.
చూడండి, ఈ విధంగా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఎగ్ని బాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీనిపై నుంచి మనం టేస్ట్ సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడిని యాడ్ చేసుకొని ఈ విధంగా పైనుంచి స్ప్రింకిల్ చేసుకుంటూ ఉండాలి. ఇలా మిరియాల పొడి వేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. మనకి dosa అనేది ఒకవైపుకు కాలిన తర్వాత అదే వచ్చేస్తుందండి. చూడండి, dosa అనేది అదే వచ్చేస్తుంది కదా. ఇప్పుడు ఈ దోశను మనం రెండో వైపుకు తిప్పుకోవాలండి. మీరు రెండో వైపుకు తిప్పుకోకుండా పర్వాలేదండి, ఒక వైపుకు కాలితే సరిపోతుంది. నేను రెండో వైపుకు తిప్పుకుంటున్నాను. చూడండి, మనకి dosa అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది కదా, చాలా పల్చగా వచ్చిందండి dosa అనేది. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉన్నాయండి దోశలు అయితే. ఇప్పుడు ఈ దోశను మనం మరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలాగే మీకు ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలు ఈ విధంగా ఎగ్ని వేసేసుకుంటూ మనం దోశలాగా ప్రిపేర్ చేసుకొని ఈ విధంగా మరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ విధంగా వేడి వేడి దోశలు తింటే చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా కమ్మగా ఉంటుంది. ఈ విధంగా మీ పిల్లలకి ఇలా వేడి వేడి దోశలు వేసి అండి చాలా టేస్టీగా ఉంటుంది, చాలా చక్కగా తింటారండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అప్పుడే మన ఛానల్లో ఏ వీడియో పెట్టినా కానీ మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. దోశలు అయితే చాలా క్రిస్పీగా చాలా మెత్తగా ఉన్నాయండి, చాలా కమ్మగా ఉన్నాయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Swenis Kitchen comment చేయండి. Thank you for watching. Bye bye.